అందరికీ నమస్తే. ఈరోజు నేను చేయబోయేది మన తెలంగాణ స్పెషల్ పప్పుచారు. ఎంత కమ్మగా ఉంటుందో కదా! నిజంగా పప్పుచారు అనగానే మనం తిన్ మనం చిన్నప్పుడు తిన్న రోజులే గుర్తుకొస్తాయి. ఎంత కమ్మగా ఉంటుందో, అందులో ఇంతంత నూనె బొట్టేసుకొని తింటే అబ్బబ్బబ్బా! ఏమన్నా ఉంటుందా అసలు పప్పుచారు. ఇంకొకటి ఏంటంటే ఎంతమందికి తెలుసు మనం తినే మొదటి ముద్ద మనకి మన ఈ పప్పుచారుతోటే పెడతారని. దీని మీద నీళ్లు పేరుకుంటాయి కదా, ఆ నీళ్ళతో అన్నం మెత్తగా కలిపి దాంట్లోనే ఒక నూనె బొట్టేసి మనకి అన్నం తినిపిస్తారు మన అమ్మ వాళ్ళు. సరే ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందైతే నేను పప్పును రెండు గంటలు నానబెట్టుకున్నాను. అప్పుడే చింతపండు కూడా నానేసుకున్నా. గింత అంత చింతపండు అంటే మనం పులుపు, ఇది కొంచెం పుల్లగా ఉండాలి, మంచిగా ఉంటుంది. ఇక పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని రెండు గంటలు నానబెట్టుకున్న పప్పుని అట్లయితే మంచిగా ఉంటుంది, జప్పని ఉడుకుతుంది. అందుకని ముందు టైం ఉంటే ముందు నానబెట్టుకోండి. ఇక పప్పు కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వస్తే, ఎందుకంటే చాలాసేపు ఉడకబెట్టుకు నానబెట్టుకున్నాం కదా, జప్పని ఉడుకుతుంది. ఇక పొయ్యి మీద పెట్టేస్తే రెండు విజిల్స్కి అయిపోతుంది. కుక్కర్ పెట్టేటప్పుడు గింతంత పసుపు వేయండి, చెంచాడు పసుపు, ఓ పావ నూనె పోస్తే రెండు విజిల్స్కి పప్పు ఉడుకుతుంది. ఆ పప్పు ఉడికినాక రెండు విజిల్స్కి ఎంత మెత్తగా ఉడికింది కదా, మంచిగా ఉడికిపోతుంది. ఇక మనము ఫస్ట్ ముందే పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు అందులో పోసి మంచిగా కలపాలి. ఇట్లా పప్పులో ఉండలు లేకుండా అట్లయితే అది మంచిగా గట్టిగా కలుపుతూ ఉంటే జప్పన కలిసిపోతుంది. ఇక పప్పు చింతపండు పోసాం కదా, దానికి తగ్గట్టు కొన్ని నీళ్ళు పోసుకోవాలి. బాగా పుల్లగా కాకుండా కొంచెం మామూలుగా తినేటట్టు. ఇక కుక్కర్ని పొయ్యి మీద పెట్టేసుకొని రెండు మూడు చెంచాల ఉప్పు, ఒక రెండు చెంచాల కారపొడి, కారము, ఉప్పు, కారము కొంచెం దేంట్లో ఎక్కువనే ఉండాలి, అట్లయితేనే మంచిగా ఉంటుంది. ఎంతమందికి పొంగు ఇష్టం? నిజంగా మా అమ్మ పొయ్యి మీద పెట్టేటప్పుడు అయితే ఇది పొంగొద్దు పొంగొద్దు అని చెప్పి పొయ్యి దగ్గర కూర్చోబెట్టేది. భలే అనిపించేది అసలు. ఇప్పుడు గుర్తుకొస్తే మస్తు నవ్వు వస్తుంది. చిన్న సిమ్లో పెట్టి ముఖ్యంగా పొంగు పోకుండా మనము పప్పు చారును మసల పెట్టుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ మస్తు వస్తుంది. ఇక ఈ పప్పు మసిలేటప్పుడే మనం కళ్యమాకు వేసుకోవాలి. కళ్యమాకు కట్టి వేసుకోవద్దు, పొడుగు పొడుగ్గున్న వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇక అది అటు మసులుతూ ఉన్నప్పుడే ఎల్లిపాయలు జీలకర్ర అక్క ముక్క దంచుకోవాలి. అది దంచుకొని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఇంకో గంజు పెట్టుకొని దాంట్లో ఒక మూడు పావుల నూనె పోయాలి. మూడు పావుల నూనె పోసి ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న జీలకర్ర ముద్ద ఉంది కదా, జీలకర్ర ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, ఆవాలు అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఎర్ర గోలాలి. ఎర్ర గోలితే మస్తు ఉంటుంది. ఇక ఏముండదు దీంట్లో, ఇక దీంట్లో ఏం వేయాల్సిన అవసరం ఉండదు. ఇక ఎంత చెప్పనైంది కదా, అది మంచిగా ఎర్ర గోలినాక మనం పక్కన మసలు పెట్టుకున్న పప్పు చారు ఉంటుంది కదా, అది ఇంట్లో పోసుకోవాలి. పైలంగా పోసుకోవాలి, నూనె అదంతా ముఖం మీద జిల్లుతుంది మళ్ళీ.
ఖతం ఇంకా అసలు అయిపోయినట్టే. అందులో పోసుకున్నామంటే ఇక అయిపోయినట్టే. దాంట్లో ఒక్క నిమిషం ఇట్లా ఉంచేసి దింపుడే. ఎంత కమ్మగా ఉంటుందో కదా! మీరు కూడా ట్రై చేయండి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి అబ్బా, లైక్ చేయండి. మస్తు మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేసుకుంటే ఏమవుతుంది, ఒక్క సబ్స్క్రైబే కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఉంటాం అలా.